హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లందరూ కూడా ఒక ఫ్లాష్ న్యూస్. మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక శాఖ అధికారులతోటి సమీక్ష జరిపారు. మరి దాని గురించే ఈ వీడియోలో ఈరోజు తెలుసుకుందాం. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దు. ఇప్పటివరకు Ajay Column కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల మీద, ఉద్యోగస్తులకు ఇవ్వాల్సినటువంటి బకాయిలు, ఉద్యోగస్తులకు ఇవ్వాల్సినటువంటి డిఏలు తదితర అంశాలపైన ఆర్థిక శాఖ అధికారులతో సమీక్ష జరిపినట్లు మనకు తెలుస్తుంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన ఉద్యోగ సంఘాల వారికి ఆర్థిక మంత్రి గారు రేపు ఉదయం 11:30 గంటలకి ఈ సంఘాలన్నింటిలో కూడా వారితోటి భేటీ కానున్నారు. ఉద్యోగస్తులకు సంబంధించిన సమస్యలను కూడా ఈ భేటీలో చర్చించే అవకాశం ఉంది. ఇందుకు సంబంధించి పయ్యావుల కేశవ్ గారితో పాటు ఒకరిద్దరు ఇతర మంత్రులు కూడా హాజరయ్యేటువంటి అవకాశం ఉంది. అయితే మరి ఎంత మేరకు ఈ మన డిఏలు కానీ అరియర్స్ కానీ ఉద్యోగస్తులు రావాల్సినటువంటి బకాయిలు వస్తాయి అనేటటువంటి విషయం అయితే ఇప్పటివరకు మనకు తెలియదు. భేటీ అయితే జరుగుతుంది. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు 1.5 సంవత్సరం తర్వాత మొట్టమొదటిసారిగా ఉద్యోగ సంఘాలతోటి భేటీ కావటం అనేది ఆనందదాయకమైనటువంటి పరిణామం. అందరూ కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. రేపు సమావేశం అయిన తర్వాత వచ్చినటువంటి విషయాల మీద మళ్ళా మీకు వెంటనే తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.